మంగళగిరి పాత బ్యాంక్ కాలనీలోని మున్సిపల్ ప్రాథమికోన్నత పాఠశాల వద్ద శనివారం ఉదయం స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం జరిగింది. మంగళగిరికి చెందిన వాణిజ్య పన్నుల శాఖ విశ్రాంత ఉన్నతాధికారి డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య సంచార గ్రంథాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం ఆత్మీయుల నడుమ ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంక్షేమం అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, ఆత్మీయ అతిథిగా సీకే జూనియర్ కళాశాల విశ్రాంత ప్రిన్సిపాల్ మంచా విజయమోహన్ రావులు విచ్చేసి ఆకురాతి కోదండరామయ్య సంచార గ్రంథాలయాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథుల ప్రసంగాలు స్ఫూర్తిదాయకంగా నిలిచాయి.
సమాజంలో ఈరోజు టీవీలు మరి సెల్ ఫోన్ల వల్ల మరీ ఎక్కువగా వాటి ప్రభావంతో మంచి మంచికి బదులు ఎక్కువగా చెడుకి ఆకర్షితులు అవుతూ ఉన్నారు పిల్లలు. పిల్లలకి మొదలు కా మొదటి కాడి నుంచి కూడా ఈ దేశంలో పెద్దవాళ్ళందరూ కూడా పుస్తకాలు పఠనం చేసి మరి పుస్తకాల ద్వారా విజ్ఞాన విజ్ఞానాన్ని సంపాదించి ఆ విజ్ఞానాన్ని పది మందికి పంచిపెట్టే విధంగా పనిచేయటం జరిగింది. మరి అదేవిధంగా మరి భారతదేశంలో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో గ్రంథాలయాలు స్థాపించి మనకు అవసరమైనటువంటి అనేక పుస్తకాలు మన విద్యకు సంబంధించినటువంటి కానీ సమాజంలో మరి అనేక నవల రచయితలు సమాజంలో మార్పులు తీసుకురావడానికి అనేక నవలు నవలలు రాసి లైబ్రరీలో పెట్టడం. అదేవిధంగా మనం అభివృద్ధి చెందేదానికి విద్యా విధానంలో మనకు సంబంధించినటువంటి విద్యకు సంబంధించినటువంటి మరి అనేక విద్యలకు సంబంధించినటువంటి మరి పుస్తకాలు పెట్టి ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తూ ఉంది. దానిలో భాగంగా నూతనంగా కోదండరామయ్య గారు ప్రజల వద్దకే పరిపాలన అని నారా చంద్రబాబు నాయుడు గతంలో మరి దాదాపు ఇరవై సంవత్సరాల క్రితమే చెప్పిన మాట ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. అందుకని ఈ గ్రంథాలయానికి ప్రజల వద్దకే తీసుకెళ్ళి ప్రజలకి కావాల్సినటువంటి పుస్తకాలు ఇచ్చి వారం రోజులు టైం ఇచ్చి ఆ పుస్తకాలు చదివిన తర్వాత వెంటనే ఆ పుస్తకాలు సేకరణ చేయడం కూడా మరి ఆ బాధ్యత కోదండరామయ్య గారు వాళ్ళ టీము తీసుకుంటుంది. మరి ఇంటింటికి వెళ్ళి ఈ పుస్తకాలు ఇచ్చి మళ్ళీ తీసుకోవటం అంటే చాలా మరి శ్రమతో కూడినటువంటి పని. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి కోదండరామయ్య గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియపరుస్తూ.
ఏదో చేయాలని తపనతో ఈ రోజున డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య గారు తపన పడుతూ ఈ రోజున సంచార గ్రంథాలయం ప్రారంభించటం, వారి ఆధ్వర్యంలో వారు చేయటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. దేనికంటే ఈ రోజున బుక్స్ రీడింగ్ అనేది పూర్తిగా ఎవరికాల మొబైల్లో, టీవీలకి వాళ్ళకి అతుక్కుపోయి బుక్స్ పట్ల ఒక అవగాహన లేకుండా ఇప్పుడు వచ్చే తరానికి అసలు బుక్స్ ఏందో తెలియని పరిస్థితిగా అయిపోతూ ఉంది. దాన్ని ఈ రోజున బుక్స్, ఈ పుస్తక పఠనం అనేది ఎంత ముఖ్యమో వారు దాన్ని ఇనిషియేట్ తీసుకొని ఈ రోజున ప్రజలందరికీ అందుబాటులో సంచారిగా, అంటే ఒక ప్రభుత్వం చేసే పనిని వారు ఒక ఇన్స్పిరేషన్గా చేయటం చాలా ఆనందంగా ఉంది. వారికి ప్రత్యేకంగా మా ప్రభుత్వం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. దేనికంటే వారు కమర్షియల్ ఆఫీసర్గా, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి వారి పిల్లలు కూడా ఒక ఉన్నత స్థానంలో ఈ రోజున ఒక అమ్మాయి కలెక్టర్గా, ఒక అమ్మాయి గ్రూప్ వన్ ఆఫీసర్గా ఈ రోజున ఉన్నా కూడా మనం మనం పెరిగిన ప్రదేశానికి, మన సొసైటీకి, మన పిల్లలకి జ్ఞానాన్ని అందించాలి, తన పిల్లలతో పాటు అందరి పిల్లలు కూడా జ్ఞానం సంపాదించాలి అని చెప్పి ఈ రోజున వారు ఇనిషియేట్ తీసుకొని చేయటం, దానికి మమ్మల్ని అందరినీ, మా నాయకులందరినీ ఆహ్వానించటం ప్రత్యేకంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఒక ఎంతో ముఖ్యం. ఇవన్నీ కూడా మీరంతా చదివి ఒక జ్ఞానాన్ని సంపాదించుకొని మీరు కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఎదగాలి, ఎదగటానికి ఉపయోగపడతాయి బుక్స్ అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఎవరిలోనైనా పుస్తక పఠనాన్ని రేకెత్తించడం ఈనాటి ముఖ్య అవసరం. ఇప్పుడు ఆ చదివే అలవాటుకే దూరం అవుతున్నటువంటి కాలం. పాఠ్య పుస్తకాలు తప్పితే మిగిలిన పుస్తకాలు చదవడానికి పిల్లలు ఎవరూ కూడా ఆసక్తి చూపడంలా. ఎన్ని రకాలైనటువంటి మంచి మంచి బొమ్మలతో ఇట్లా తీసుకొచ్చినా ఆ పుస్తకాలు దగ్గరికే వెళ్ళడంలా. అందుకని పుస్తకాలని మీ వద్దకు తెచ్చేటటువంటి కార్యక్రమాన్ని, ఒక వినూత్నమైనటువంటి ఆలోచనని డాక్టర్ కోదండరామయ్య గారు ఈనాడు మనకు కల్పిస్తున్నారు. అందుకు వారిని మరీ మరీ అభినందిస్తున్నారు. డాక్టర్ కోదండరామయ్య గారు ఉన్నత విద్యాభ్యాసం చేసి ఉన్నతమైన పదవిని అలంకరించి పదవీ విరమణ చేసిన తర్వాత కూడా సమాజానికి తన వంతు కృషి ఏదో ఒకటి చేయాలి.
అనే ఒక తపనతో మన మంగళగిరికి, ఆయన పుట్టిన ఊరికి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో, అలాగే పర్యావరణ పరిరక్షణ కోసం అయితేనేమి ఈ విధంగా విద్యార్థుల్లో ఈ పఠనాభిలాషణ, పుస్తక పఠనాభిలాషని రేకెత్తించేందుకు అందరి దగ్గరికి పుస్తకాలు చేర్చే కార్యక్రమాన్ని తీసుకోవడంలో అయితేనేమి శ్రద్ధ చూపి ఈ విధమైనటువంటి కృషి చేస్తున్నందుకు వారిని మరొకసారి అభినందిస్తున్నా. ఇక్కడ చేయవలసింది ఏంటంటే మనం దాన్ని ఉపయోగించుకోవాలి. అప్పుడు కదా ఆ కృషికి సార్థకత. మనం ఉపయోగించుకోవాలంటే ఎవరు? తల్లిదండ్రులు ముఖ్యంగా ఆ శ్రద్ధ తీసుకొని కనీసం ఒక అరగంట చదవాలి. మీకే ఒక్క అరగంట చదవాలి. కథల పుస్తకమో నవలో మీకు ఏది ఇష్టమో అది చదవండి. చదివితే ఒక నెల రోజులు అట్లా చేస్తే మీకు ఇంట్రెస్ట్ అవుతుంది దాని మీద, పుస్తకం మీద చదవటం మీద. అప్పుడు విజ్ఞానాన్ని పెంపొందించుకోవటం ఎట్లా అనేది మీకు తెలుస్తుంది. తద్వారా మంచి అభివృద్ధిలోకి రావటానికి దోహదం అవుతుంది. అట్లా కృషి చేస్తారని, ఈ చేసినటువంటి కృషిని మీరందరూ చక్కగా ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇందుకు సహకరించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియ.
నిర్వాహకులు ఆకురాతి కోదండరామయ్య సంచార గ్రంథాలయం ఏర్పాటు లక్ష్యాన్ని వివరించారు.
కారణాలు ఏమైతేనేమి, ఈ టీవీ కావచ్చు లేదా సెల్ ఫోన్ ప్రభావం కావచ్చు, అన్ని వయసుల వారిలో పుస్తకాలు చదవటం, పుస్తక పఠనం పట్ల ఆసక్తి తగ్గిపోతుంది. పుస్తకము అనేది విజ్ఞాన భాండారం, విజ్ఞాన గని అన్నమాట. ఏ మీడియా ఉన్నా సరే, టీవీ కానివ్వండి, ఇంటర్నెట్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, పుస్తకాన్ని మించినటువంటి ఇది లేదు, సాధనం లేదు. ఈ పుస్తకం గురించి గొప్ప వ్యక్తులు చాలా మంది అనేక మాటలు చెప్పారు. వాటిలో కొన్ని వినిపిస్తాను మీకు. మహాత్మా గాంధీ గారిని ఏం చెప్పారంటే, ఒక కోటి రూపాయలు మీకు దొరికితే మీరేం చేస్తారు అని అడిగితే ఒక గ్రంథాలయాన్ని ప్రారంభిస్తారని చెప్పారు మహాత్మా గాంధీ. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనేటువంటి గొప్ప శాస్త్రవేత్త మనందరికీ తెలుసు. ఆయన మానవుడు సృష్టించిన వాటిలో గొప్పది ఏది అన్నప్పుడు కొంచెం కూడా ఆలోచించకుండా పుస్తకం అని చెప్పారు. కాబట్టి పుస్తకం ఏంటంటే మనల్ని వెలుగులోకి తీసుకొస్తుంది. పుస్తకం ద్వారా జీవితాలు వెలుగులోకి తీసు తీసుకొచ్చినటువంటి మహానుభావులు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇటువంటి పుస్తక పఠనం, మరి లైబ్రరీస్ కూడా ఉన్నాయి మనకు.
ప్రతి చాలా చోట్ల ప్రతి ఊళ్ళో లైబ్రరీ ఉంటాయి. కానీ లైబ్రరీకి వెళ్ళి చదువు చదివే బుక్స్ చదివేటువంటి సమయం కానీ, ఓపిక కానీ, ఆసక్తి కానీ ఎంతమందికి ఉన్నది ప్రశ్నార్థకం అవుతుంది. ఇటువంటి సందర్భంలో నాకు మంగళగిరిలో మన ఊరు కాబట్టి మన ఊరిలో ఏదన్నా ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఆలోచనతో అప్పుడప్పుడు ఆలోచిస్తుంటాను. మొక్కల పంపిణీ, ఉచితంగా మొక్కల పంపిణీ, పర్యావరణము పచ్చదనము పర్యావరణ పరిరక్షణ అనేటువంటి బృందం ఒకటి ఏర్పాటు చేసి మంగళగిరి మిద్ది సెంటర్లో నెలకొకసారి రెయినీ సీజన్లో సమ్మర్ తప్పించి ఈ మొక్కలు ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. తర్వాత ఈ కార్యక్రమం చేపడదామని ఇది చేపట్టడం జరిగింది. మిత్రులు బంధువులు కూడా ఆ సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టాను. ఇదేమిటంటే ప్రతి శనివారం పనిచేస్తుంది. ప్రతి శనివారము ఇట్లాగా ముఖ్యంగా ముందుగా ఈ old bank colony, new bank colony, park రోడ్లో కొంచెం కార్యక్రమాలు చేసి తర్వాత మిగతా ఊరంతా విస్తరించుదామని ఆలోచ ఆలోచనలో ఉన్నాము. మనం ఇంటి దగ్గరికి వెళ్తాము, ఈ వీధిలో వెళ్తూ వస్తే ఎవరన్నా ఇంట్రెస్ట్ ఆసక్తి ఉన్న వాళ్ళు ఉంటే పుస్తకం ఉచితంగా ఇస్తాము. ఈ వారం ఇచ్చిన పుస్తకాన్ని నెక్స్ట్ వారం మళ్ళీ తిరిగి ఇచ్చేసేయచ్చు. కావాలంటే అప్పుడు మీరు ఒక పుస్తకం మళ్ళీ ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా ఇది చేద్దామని ఆశిస్తున్నాను. మంగళగిరి ప్రజలు, ముఖ్యంగా మహిళలు, యువత, పిల్లలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పుస్తక పఠనం పట్ల ఆసక్తి పెంపొందించుకుని తమ జీవితాల్లో విజ్ఞానాన్ని సంపాదిస్తారని, తద్వారా జీవితాన్ని ఇంకా అభివృద్ధిగా చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ.
సమావేశానికి సమన్వయకర్తగా రచయిత, న్యాయవాది మాదిరాజు గోవర్ధన్ రావు వ్యవహరించారు. కార్యక్రమంలో మున్సిపల్ ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థులు, పలువురు స్థానికులు పాల్గొన్నారు.
మంగళగిరిలో పుట్టి పెరిగి ఉన్నత పదవులకు చేరుకున్నటువంటి శ్రీ నందం అబద్దయ్య గారు ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంక్షేమ సంఘానికి, సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్కి చైర్మన్గా ఉండటమే కాకుండా తెలుగుదేశం పార్టీలో ఎంతో ఎన్నో కార్యక్రమాల్లో తల మునకలు ఉండేటువంటి వారు ఈ చిన్న కార్యక్రమానికి ఎంతో పెద్ద మనసుతో వచ్చినందుకు వారికి మా టీం తరఫున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో Andhra Pradesh medical services development infrastructure development కార్పొరేషన్కి చైర్మన్గా నియమితులైనటువంటి శ్రీ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు మంగళగిరిలో పుట్టి పెరిగిన వారే, మంగళగిరి విద్యార్థి. వారికి కూడా మంగళగిరిలో యువత గురించి, వారి అవసరాల గురించి తెలుసు. అలాంటి విషయాన్ని గుర్తించినటువంటి వారు తమ ఎంతో టైంని వెచ్చించి ఈ కార్యక్రమానికి మరో అతిథిగా వచ్చినందుకు వారికి మా కృతజ్ఞతలు. అలాగే ఎందరో విద్యార్థులను తయారు చేసినటువంటి సికే జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అయిన పంచ విజయమోహన్ రావు గారికి ఈ కార్యక్రమానికి హాజరవడం కూడా మాకెంతో సంతోషంగా ఉంది. వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి తమ వంతుగా సహకారం అందించేందుకు తమ సమయాన్ని వెచ్చించి వచ్చినటువంటి పెద్దలకు, అలాగే తమ పిల్లల్ని ఇక్కడికి పంపించి ప్రోత్సహించడం ద్వారా మమ్మల్ని ముందుకు నడిపించినటువంటి మున్సిపల్ అప్పర్ ప్రైమరీ పాఠశాల హెడ్ మాస్టర్ గారికి కూడా మా కృతజ్ఞతలు తెలియపరుస్తూ, ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా వారికి, మిగతా బంధుమిత్రులకు, పెద్దలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్గా నియమితులైన చిల్లపల్లి శ్రీనివాసరావును స్థానిక ప్రముఖులు, టీడీపీ నాయకులు వింజమూరి చంద్రశేఖరరావు ఘనంగా సత్కరించి తన అభిమానాన్ని చాటుకున్నారు.